నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతం ఇవాళ చర్చనీయాంశంగా ఉన్నటువంటి పేరు ఏదైనా ఉంది అంటే అది ఖచ్చితంగా రాజకీయ వ్యూహకర్తగా ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలతో ఇవాళ వైసీపీ శిబిరంలో కలవరం మొదలైంది. మరోవైపు టీడీపీ జనసేన శిబిరంలో జోష్ పెరిగింది. మరోవైపు ప్రజల్లో ఇవాళ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలే ప్రధానంగా చర్చనీయాంశం అవుతున్నాయి. అసలు ఇందుకు ప్రశాంత్ కిషోర్ ఏం మాట్లాడాడు, ఆ సంచలన వ్యాఖ్యలు ఏంటి అని చూసే ప్రయత్నం చేస్తే, తాజాగా కొద్ది రోజుల్లోనే ఏపీలో అసెంబ్లీ ఎన్నికలు రాబోతున్నాయి. మరోవైపు ఆ ఎన్నికల ఫలితాలపైన రాజకీయ వ్యూహకర్తగా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా ఉండే ప్రశాంత్ కిషోర్ జోస్యం చెప్పాడని చెప్పాలి. మరోవైపు వచ్చే ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ ఖచ్చితంగా ఓడిపోతుంది అని చెప్పి ఇవాళ ప్రశాంత్ కిషోర్ తెలుగు రాష్ట్రాల్లో ఒక బాంబు పేల్చారని చెప్పాలి. మరోవైపు జగన్ చేసినటువంటి తప్పును కూడా కుచ్చి మరీ ఎత్తి చూపాడు. మరోవైపు సీఎం జగన్ పార్టీ మామూలుగా కాదు, భారీ తేడాతో ఓడిపోతుంది, ఓటమి చెందుతుంది అంటూ కూడా ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో తీవ్రమైనటువంటి దుమారాన్ని రేపుతున్నాయి. మరోవైపు ఎన్నికల ఫలితాలపై చెప్పినటువంటి జోస్యం, హైదరాబాద్లో నిర్వహించినటువంటి ఒక కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రశాంత్ కిషోర్ పీకే ఎన్నికల ఫలితాలపైన కీలక వ్యాఖ్యలు చేశారు, అందరి దృష్టిని ఆకర్షించారు. మరోవైపు వైఎస్ఆర్సీపీ శిబిరంలో పెద్ద ఎత్తున ఇవాళ ఆ వ్యాఖ్యల కలకలం మొదలైంది, చర్చనీయాంశంగా మారుతుంది. అయితే వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఓటమి తథ్యం అనేది పీకే చెప్తున్నాడు. మరోవైపు భారీ తేడాతో ఓడిపోతుందని చెప్తున్నాడు. పీకే చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం తీవ్ర స్థాయిలో ఏపీ రాజకీయాల్లో కలకలం రేపుతున్నాయి. మరోవైపు ఉచితాలంటూ ప్రజలకు సంక్షేమ పథకాలు అమలు చేయడం కాదని, ఉద్యోగాల కల్పన, అభివృద్ధి పైన సైతం కూడా కొంత ఫోకస్ చేయాల్సింది ఉండే అనేది జగన్ అట్లా చేస్తుంటే బాగుండేది, కేవలం పథకాలతోనే ఓట్లు రాలవు, ప్రజల వద్దకే అన్ని అందుతున్నాయని చెప్పుకోవడం కూడా కాదని, డెవలప్మెంట్ కోసం కొంత ముందడుగు వేయాల్సినటువంటి అవసరం ఉండే, జగన్ తప్పు చేశారు, మిస్టేక్ చేశారు, దీంతో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఇవాళ ఖచ్చితంగా మార్పును కోరుకుంటున్నారు అంటూ కూడా ప్రశాంత్ కిషోర్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా జగన్ తప్పును ఇవాళ ఎత్తి చూపించాడు. అయితే గతంలో వైసీపీ విజయానికి కూడా కృషి చేసినటువంటి రాజకీయ వ్యూహకర్త ప్రశాంత్ కిషోర్ అని చెప్పుకోవాలి. మరోవైపు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ప్రశాంత్ కిషోర్ వైసీపీకి వ్యూహకర్తగా పనిచేశారు. వైఎస్ జగన్కు అఖండ విజయాన్ని నూట యాభై ఒక్క సీట్లు అందించినటువంటి ఘనత కూడా పీకేదని చెప్పాలి. అయితే గత ఎన్నికల్లో సీఎం జగన్ అత్యధిక స్థానాలు విజయం సాధించడానికి పీకే అందించినటువంటి అంచనాలు, మరోవైపు వ్యూహాలు అవన్నీ కూడా నిజమైంది. అయితే ఈసారి అసెంబ్లీ ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకు గాను నూట యాభై ఒక్క స్థానాలు అప్పట్లో వైసీపీ అభ్యర్థులు గెలిచారు, జయకేతనం ఎగిరేశారు. కానీ ఈసారి Jagan why not one seventy five అంటున్నాడు. అయితే మరోవైపు ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి దాంట్లో ఢిల్లీ, కోల్కతా అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ప్రశాంత్ కిషోర్ అంచనాలు ఎగ్జాక్ట్గా వాస్తవంగా ఉన్నాయి. మరోవైపు త్వరలో ఏపీ ఎన్నికల్లో జరగబోతున్నటువంటి తరుణంలో భారీ తేడాతో వైసీపీ ఓటమి చెందుతుందనే అభిప్రాయం ఆయన చెప్పుకుంటూ వచ్చారు. దీంతో ఏపీ ఎన్నికల్లో ఇక టీడీపీ జనసేన పార్టీల కూటమి విజయం సాధించడం ఖాయంగా కనిపిస్తోంది. ప్రభుత్వ ఏర్పాటు కూడా కాబోతుంది అనేది వాళ్ళ పార్టీలతో అత్యంత ధీమాగా ఉన్నారు. ప్రస్తుతం రోజులు మారాయని, గత రోజులు లేవని, మరోవైపు యువ యువత కొంత అధికంగా ఉన్నటువంటి నేపథ్యంలో వారు ఉద్యోగాల కోసం వేచి చూస్తున్నారు అనేది పీకే యొక్క వాదన. అయితే రాష్ట్రం అభివృద్ధి చెందితే జాబ్స్ వస్తాయని వారు కలలు కంటున్నట్లుగా కూడా ఆయన చెప్పుకుంటూ వచ్చారు. మరోవైపు ఉచితాలపైన మాత్రమే కేవలం జగన్ బటన్ నొక్కుడిపైనే ఫోకస్ చేశారు, అదే పెద్ద మిస్టేక్ జగన్ చేస్తున్నాడు వరుసగా అనేది ప్రశాంత్ కిషోర్ చెప్పుకుంటూ వచ్చారు. దీని ప్రభావం ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో ప్రతికూల ఫలితాలు వైసీపీకి వస్తాయి అనేది స్పష్టంగా పీకే చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ పీకే గమనించాల్సినటువంటి విషయం ఏంటంటే, గతంలో ఏదైతే జగన్ నవరత్నాలు అంటూ కూడా ఇవాళ బటన్ నొక్కుతున్నటువంటి కార్యక్రమానికి రూపకర్త, వ్యూహకర్త ఇదే ప్రశాంత్ కిషోర్ అని చెప్పాలి. కానీ ఇవాళ ప్రశాంత్ కిషోర్ నిజంగా మనసు మార్చుకున్నాడా, లేదంటే నూట యాభై ఒక్క స్థానాలతో గెలిపించినటువంటి జగన్ను ప్రశాంత్ కిషోర్ ఎందుకు నట్టేట ముంచేశాడు, సముద్రంలో ఎందుకు వదిలేశాడు? ఇప్పుడు అధికారంలో తీసుకొచ్చిన తర్వాత ప్రశాంత్ కిషోర్ని ఇవాళ జగన్ వదిలేశాడా, జగన్నే ప్రశాంత్ కిషోర్ వదిలేశాడా? సరే, ఇది బాగానే ఉంది. మరి ప్రశాంత్ కిషోర్ వ్యూహకర్తగా పనిచేయట్లేదు వైఎస్ఆర్సీపీకి. మరి ఐప్యాక్ సభ్యులు ఎందుకు జగన్కి, జగన్ సంబంధించినటువంటి ఎమ్మెల్యేలకి ఇంకా ఐప్యాక్ టీం ఎందుకు పనిచేస్తుంది? చాలా వరకు ఎమ్మెల్యేల దగ్గర, ఎంపీల దగ్గర ఐప్యాక్ సభ్యులు పనిచేస్తున్నారు. వాళ్ళ వ్యూహకర్తలుగా ఎన్నికల్లో ఎట్లా కొట్లాడాలనే అంశం మీద వాళ్ళందరూ కూడా వ్యూహాలు అందిస్తున్నారు, వాళ్ళు సోషల్ మీడియాకు పనిచేస్తున్నారు. మరి ఐప్యాక్ సభ్యులు ఎందుకు పనిచేస్తున్నారు? ఒకవేళ ఓడిపోతుందని తెలిసినా కూడా ఐప్యాక్ జగన్ సంబంధించినటువంటి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలతో ఎందుకు పనిచేస్తుంది ఐప్యాక్? ఇది వీటన్నిటికి కూడా ప్రశాంత్ కిషోర్ సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ఏదైతే రూపకర్తగా ప్రశాంత్ కిషోర్ ఉన్నాడో ఆ పథకాలు కానీ, బటన్ నొక్కే కార్యక్రమాలు కానీ, అనేక సంక్షేమ పథకాలకి ఇవాళ వ్యతిరేకంగా మాట్లాడుతున్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఆయనే కదా దానికి వ్యూహకర్త. మరి గతంలో నూట యాభై ఒక్క సీట్లు గెలిపించినటువంటి ప్రశాంత్ కిషోర్ ఇవాళ ఎందుకు జగన్ వదిలేస్తున్నాడు? ఏ ఏ కారణం చేత? అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ ప్రశాంత్ కిషోర్ మాట వినలేదా, లేదంటే ఎక్కడ ఇద్దరి మధ్య వైర్యం పెరిగింది, ఎక్కడ చెడింది అనేది కూడా అంశాలు బయటకు రావాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు ప్రశాంత్ కిషోర్ గత కొంతకాలంగా స్వరం మార్చడని చెప్పుకోవాలి. తాజాగా ఆయన గతంలోనే అమరావతిలో పవన్ కళ్యాణ్ని అట్లాగే చంద్రబాబుని కలిశారు. అట్లని చంద్రబాబుతో కలిసి పనిచేస్తున్నాడు అంటే అది పని చేయట్లేదు. కానీ ఇవాళ రాబిన్ శర్మ ఎవరైతే చంద్రబాబుతో కలిసి తెలుగుదేశం పార్టీకి వ్యూహకర్తగా ఉన్నారో ఆయన కూడా ప్రశాంత్ కిషోర్ శిష్యుడే. కానీ ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్కి రాబిన్ శర్మకు కూడా ఖచ్చితంగా టచ్లో ఉండే ఉంటారు. అంటే రాబిన్ శర్మను ముందు పెట్టి గేమ్ నడుపుతుంది కూడా ప్రశాంత్ కిషోర్ అని కూడా ఖచ్చితంగా అనుకోవాలి. సో ఈ సందర్భంగా ఐప్యాక్కి జగన్కి ఎందుకు ప్రశాంత్ కిషోర్కి చెడింది? ఇవాళ ఖచ్చితంగా జోస్యం చెప్పి కొంత ప్రజల్లోకి జనసేన టీడీపీ గెలవబోతుందని ఒక ఫీలర్ వదిలి ఏమైనా వెనకాల దీని వెనకాల ఏమన్నా ప్రశాంత్ కిషోర్ వ్యూహం ఉందా అంటే జనసేన టీడీపీ గెలవబోతుందని ఒక ఫీలర్ వదిలి ఆయన గత కొంతకాలంగా హైదరాబాద్లో మకాం వేసి ఇవాళ ఆయన ఆ ఫీలర్ తెలుగు రాష్ట్రాల్లో చర్చనీయాంశంగా చేసినట్టుగా వదిలి దాని వెనకాల కూడా ఏమన్నా పీకేది కానీ జగన్ కానీ వ్యూహం ఉందా?
ఈ వ్యూహకర్తల్ని ఖచ్చితంగా అంత తొందరగా నమ్మడానికి కూడా లేదు. పెద్ద ఎత్తున అవతల దగ్గరగానే ఉంటూనే వాళ్ళ గోతులు తీసే ఒక లక్షణం పెద్ద ఎత్తున వ్యూహకర్తలకు ఉంటుంది. ఎవరిని ఏ వ్యూహకర్తను కూడా ఖచ్చితంగా నమ్మే అవసరం లేదు, అవకాశం కూడా ఉండదు. ఒకవేళ నమ్మితే ఖచ్చితంగా ఎవరైతే గెలిపించారో వాళ్ళే నట్టేట ముంచే అవకాశాలు కూడా లేకపోలేదు. అది స్పష్టంగా ప్రశాంత్ కిషోర్ ఇవాళ నిదర్శనంగా చూపిస్తున్నాడు. ఖచ్చితంగా అది నిజంగానే గెలుపోటములు ప్రజలు డిసైడ్ చేయాల్సినటువంటి అంశం. కానీ ప్రజల్లో నిజంగా మార్పును కోరుకుంటున్నారా? ఎందుకంటే మరి ప్రశాంత్ కిషోర్ గతం నుంచి, అంటే ఆయన వైఎస్ఆర్సీపీ గతంలో నుంచి కూడా పనిచేస్తున్నటువంటి సందర్భంగా ఇవాళ నిజంగా కూడా వ్యూహకర్తలు గెలిచే అభ్యర్థులు అంటే ఉంటారని కూడా ఖచ్చితంగా చెప్పాలి. ఓడిపోయే వాళ్ళతో ఉంటే వాళ్ళ పేరు కూడా ఖరాబ్ అయిపోతుంది. ఇప్పుడు ప్రశాంత్ కిషోర్ అంటే ఖచ్చితంగా ఆయన అంచనాలు వేస్తున్నారంటే అంచనాకి ఖచ్చితంగా దగ్గరగా ఉండే అంచనాలే ఇవాళ ప్రశాంత్ కిషోర్ చెప్తాడని ఒక భావన తెలుగు ప్రజల్లో ఉంది. అట్లాంటి సందర్భాల్లో నిజంగా జగన్ ఓడిపోతే జగన్ని పట్టుకుంటే ప్రశాంత్ కిషోర్ చెడ్డ పేరు తప్ప మంచి పేరు చెప్పే అవకాశం లేదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రశాంత్ కిషోర్ జగన్ ఏమైనా వదిలేశాడా అనే చర్చ కూడా ఉంది. మరోవైపు ఈ ఫీలర్ వదిలి కొంత పబ్లిక్లో తెలుగుదేశం జనసేనకి కొంచెం ఏమైనా టాక్ పెంచే ప్రయత్నం చేస్తున్నాడా, లేకుంటే వాళ్ళ వాళ్ళ పీకేకి చంద్రబాబుకి పవన్ కళ్యాణ్ మధ్య లోపాయికారి ఒప్పందం లాలూచి ఏమైనా ఉందా? ఇవన్నీ అంశాలు బయటికి రావాల్సినటువంటి అవసరం ఉంది. మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికైతే ప్రశాంత్ కిషోర్ చేసినటువంటి వ్యాఖ్యలు తెలుగు రాష్ట్రాల్లో దుమారాన్ని, రాజకీయ కలకలం రేపుతోంది. మరోవైపు వైఎస్ఆర్సీపీ శిబిరంలో వాళ్ళ ఎవరికి కూడా నిద్ర పట్టే పరిస్థితి లేదని ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.